చేయించుకున్న వాళ్ళకి, చేసిన వాళ్ళకి, ప్రోత్సహించిన వాళ్ళకి కూడా శిక్ష ఖచ్చితంగా పడిద్దండి. ఏంటి శిక్ష, ఏంటి శిక్ష అనేసి అనుకుంటున్నారా? సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫుల్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ మిస్ కావద్దు. ఈ విషయంలో అయితే మనం చాలా చాలా గర్వపడాలండి. ఎందుకంటే ఇంకా మన ఇండియాకి మంచి మంచి కల్చరు, అలానే మంచి మంచి పద్ధతులు కూడా ఇంకా ఉన్నాయనే చెప్పొచ్చు. మనకి మెయిన్ ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదేంటి ఇది అని చూపిస్తున్నారా? సో మన ఇండియాలో ఖచ్చితంగా అయితే ఏదైతే మన ప్రెగ్నెన్సీ లేడీకు సెక్స్ అనేది మనకి రివీల్ చేయకూడదండి. అంటే మనందరికీ చాలామందికి తెలిసింది, ఇది మనకి చాలా స్ట్రిక్ట్గా ఉందండి. మనకి మన ఇండియాలో మాత్రం, అంటే అదర్ కంట్రీస్లో కొన్ని చోట్ల చెప్పేసేస్తారు అనేసేసి అంటారు, కానీ మన ఇండియాలో అయితే ఇది పక్కా స్ట్రిక్ట్గా ఉందండి. ఎక్కడా కూడా అసలు సార్ వాళ్ళు చెప్పరు. సో ఏంటండి అనేసేసి అని అంటే మనందరికీ తెలిసిందే, మన ఆడవాళ్ళకి బాగా తెలిసిద్దండి. ఇది మన ప్రెగ్నెంట్ లేడీకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మనకి ఏదైనా ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు అందరూ చాలా ఉత్సాహంగా వెయిట్ చేస్తూ ఉంటారు, అది అబ్బాయా అమ్మాయా అనేసేసి. సో కొంతమంది క్యూరియాసిటీతో అయితే అమ్మాయా అబ్బాయా అనేసేసి అడుగుతూ ఉంటారు. కానీ మాకు తెలిసినంత వరకు, మేము చూసినంత వరకు చాలామంది అయితే అడగరండి. ఎందుకంటే మన ఇండియాలో చెప్పరని అందరికీ తెలుసు అనమాట. దీనికి ఒక యాక్ట్ ఉంటుంది. సో మనకి ఎవరైతే మనకి అంటే మనకి పర్సనల్గా అయితే ఇంకా ఎవరో 10 మందిలో ఒకరికి తెలిసిన వాళ్ళు ఏమైనా ఉంటే చెప్తారేమో తప్ప మ్యాక్సిమం అయితే అసలు రివీల్ చేయరండి. మేలా ఫీమేల్ అనేది ఖచ్చితంగా చెప్పరు, చెప్పకూడదు, అందుకు శిక్షకు అర్హులు అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, పుట్టబోయేది ఆడబిడ్డ మగబిడ్డ అని అడగవద్దు, అది చట్టరీత్యా నేరం అనమాట. 10,000తో పాటు 3 సంవత్సరాలు జైలు శిక్ష అని ఉందండి. ఇది నిజంగా వేస్తారా అనేసి అంటే మోస్ట్లీ అయితే ఇప్పుడు అందరికీ తెలిసింది కాబట్టి అడుగుతారండి, అడిగి రివీల్ చేయరనమాట. సార్ ఏదైతే డాక్టర్ ఏదైతే స్కాన్స్ చేస్తారో రేడియాలజిస్ట్, ఎందుకంటే మనకి స్కాన్లో ఈజీగా తెలిసిపోయిద్దండి మనకి మేలా ఫీమేలా అనేది స్కాన్ చేసే వాళ్ళకి ఈజీగా తెలిసిపోయిద్ది. మనకి పేషెంట్కి ప్రెగ్నెన్సీ స్కాన్స్ ఉంటాయి కదా, మనకి ఫస్ట్ ట్రైమిస్టర్ అని, సెకండ్ ట్రైమిస్టర్ అని, థర్డ్ ట్రైమిస్టర్ అని మనకి 3 ట్రైమిస్టర్లు ఉంటాయండి. సో మనకి ఫస్ట్ ట్రైమిస్టర్లో తెలియకపోవచ్చు, కానీ మనకి 5th month TIFFA scan అని ఉంటుందన్నమాట. tiffa scan అంటే ఏంటంటే మనకి బేబీ అవయవాలు మొత్తం అప్పుడే చూస్తారండి. మనకి మామూలుగా ఎర్లీ ప్రెగ్నెన్సీలో అయితే మనకు తెలియదు అనమాట. మామూలుగా ఫీటల్ హార్ట్ ఇక్కడ చూశారు కదా, ఫీటల్ హార్ట్ ఇవన్నీ తెలుస్తాయి. సెక్స్ అనేది మనకి ఎన్టీ scan అని ఉంటుందండి, అక్కడ తెలుస్తుంది. ఇంకా తర్వాత ఎర్లీ స్కానింగ్లోనే, ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కానింగ్లోనే తెలియదు కాబట్టి తెలియదు. మిగతా అన్ని స్కాన్లో కూడా మనకి మేలా ఫీమేల్ అనేది ఖచ్చితంగా తెలుస్తుందండి. ఇలా ఉంటాయి అన్నమాట మిషన్స్. సో మనకి రేడియాలజీ అనమాట, అంటే నా వర్క్ రేడియాలజీ కాబట్టి నాకు తెలుసు కాబట్టి దాన్నే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇలా మనకి scan చేసేటప్పుడు అన్నీ తెలుస్తాయండి. వాళ్ళకి మేలా ఫీమేలా తెలిసి డాక్టర్స్కి అయితే తెలిసిద్ది, కానీ అడిగినా కానీ చెప్పరు. మేము చాలా ఇయర్స్ నుంచి చూస్తున్నాం కాబట్టి ఎవరన్నా ఒకరు ఇద్దరు అడిగినా కానీ లేదు అలా చెప్పకూడదని చెప్తారు. మ్యాక్సిమం అయితే ఎవరు చెప్పరనమాట. సో ఆ scan చేసేటప్పుడు వాళ్ళ హ్యాపీనెస్ చాలా చాలా బాగుండిద్దండి. వాళ్ళ ఏదైనా కానీ మనకి మనము ఒక ప్రాణాన్ని మనం అలా మోస్తున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో చాలా ఆనందం ఉంటుందన్నమాట. అలానే మేలా ఫీమేల్ అనేసి కూడా ఉత్సాహం కూడా ఉంటుంది, అది ఎవరికైనా ఉంటుంది. కొంతమంది అడుగుతారనమాట, కానీ చెప్పరు, చెప్పకూడదు కూడా. చెప్పినందుకు, చెప్పించుకున్నందుకు, అలానే దానికి ప్రోత్సహించిన వాళ్ళందరికీ కూడా శిక్ష పడిద్దండి. చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి అన్నమాట ఇవి. మనం ఎలా పడితే అలా పేషెంట్ని అంటే ప్రెగ్నెంట్ ఎవరు లేడీ ఉన్నారో తీసుకోవటానికి ఉండదు. ఇలా ఫామ్స్ ఫిల్ చేసుకోవాలన్నమాట. ఇది ఫామ్ ఎఫ్ అని ఉంటారండి, ఎఫ్ అని ఉంటుంది. ఇది యాక్ట్ ఉంటుందండి, ఇది pc pndt act ఉంటుంది. కాబట్టి మనము ఎలా పడితే అలా scan చేయటానికి ఉండదు అనమాట. ఎందుకంటే patient details, patient address, patient phone నెంబర్తో సహా మనం అన్నీ రాయించుకుంటాం అనమాట. మిగతా వాటికి నార్మల్గా అవసరం ఉండకపోవచ్చు, కానీ ఇది అంత స్ట్రిక్ట్గా ఉండిద్ది అనమాట మన ఇండియాలో ఈ యాక్ట్ అనేది. ఖచ్చితంగా మనకి పేషెంట్ డీటెయిల్స్ మొత్తం ఎంట్రీ చేయించుకుంటారండి. వాళ్ళ ఆధార్ కార్డులు, అలానే వాళ్ళు ఏదైతే మన డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటుంది కదా, ప్రిస్క్రిప్షను, ఇవన్నీ కూడా మనకి ఎంటర్ చేసి, అంటే నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే మన ఇండియాలో అంత స్ట్రిక్ట్గా ఉండిద్ది అంట. అంటే మేము వింటాము అదర్ కంట్రీస్లో రివీల్ చేసేస్తారు అప్పటికప్పుడే అనేసి అంటారు, కానీ మన ఇండియాలో అయితే అసలు అది లేదండి. అది రాంగ్ అనమాట, అసలు చేయకూడదు, చెయ్యరు కూడా అది. చూసారు కదండి, ఇక్కడ మనకి ఇలా ప్రింట్ ఉంటుందన్నమాట. అంటే మొత్తం డీటెయిల్స్ ఇలా మనకి ప్రింట్ రూపంలో, రిపోర్ట్ రూపంలో ఇస్తారు. మనకి ఒక రిపోర్ట్ రూపంలో ఇస్తారనమాట. దానిలోనే మొత్తం మెన్షన్ చేస్తారు, మనకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. బట్ ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేయకూడదో అది ఎక్స్ప్లెయిన్ చేయరనమాట. సో అదండి. సో మన ఇండియాలోనైతే రివీల్ అయితే చేయరు, ఏదైతే మేలు ఫీమేల్ అని అంటారో రివీల్ అయితే చేయదనమాట. సో ఈరోజు మాకు tiffa scan అయింది, ఆ scan రిపోర్ట్స్ అనమాట. సరేలే, ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, ఎందుకంటే మన లేడీస్ వెళ్ళినప్పుడు అన్నీ ఫిల్ చేసి, అంటే మన ఇండియాలో ఇంత స్ట్రిక్ట్గా ఉందన్నమాట ఇది. ఈ మనకి ఏదైతే ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటారు కదా, వాళ్ళకి రివీల్ చేయకపోవడం అది మంచిదే కదా. ఎందుకంటే ఇంకా చాలా చాలా ఉంటాయి కదా రివీల్ చేస్తే. సో మన ఇండియాలో చాలా స్ట్రిక్ట్గా ఉందన్నమాట ఇది. సో అందువలన నేను ఈ వీడియో చేస్తున్నానండి. అదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మీ దగ్గర కూడా ఇలానే కన్సల్ట్లు తీసుకుంటే కింద అయితే ఖచ్చితంగా కామెంట్స్లో తెలపండి. సో అదండి, మనకి శిక్షలు పడతాయి అంటే ఇది కానీ ఇలా మనకి రివీల్ చేసి ఇష్యూ అయితే ఖచ్చితంగా శిక్ష అనేది ఉంటుంది. అది అసలుకి చాలా స్ట్రిక్ట్ అండి మన ఇండియాలో. సో మా దగ్గర అవుతాయి కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.